హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పాగిల దగ్గర ఉన్న సముద్రం దగ్గరికి వచ్చినాను ఈరోజు. ఇక్కడ వచ్చేసి బీచ్, ఇది చాలా బాగుంటుంది, అందంగా ఉన్నది ఇక్కడంతా. ఇక్కడికైతే ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. మీకోసము ఈ లొకేషన్ చూపిద్దామనేసి వచ్చాను ఫ్రెండ్స్. మీకు కన్నా నా ఛానల్ నచ్చితే మీ చిట్వేలు చిన్నోడు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం ఇక్కడ ఉండే సముద్రము. అక్కడ వచ్చేసి రాళ్లతో అడ్డుకట్ట వేసారనమాట అక్కడ, ఇంక నీళ్ళు అక్కడికి పోకుండా. ఇదైతే ఇప్పుడు సాయంకాలం అయింది, సాయంకాలం 7 కావస్తుంది. వెనక పక్కకి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఇంకా ఉండంగా ఉండంగా ఇక్కడ వరకు అయితే వస్తాయి. చూశారు కదా, ఇది ఇక్కడ కాలువలాగా పారుతుంది. ఇక్కడ సన్న కాలువలాగా పారుతూ ఉన్నాయి ఇక్కడ నీళ్ళైతే. చూడండి, ఇక్కడైతే ఈ నెండ్రకాయ ఉంది. చూడండి, నెండ్రకాయ ఇక్కడ పడి ఉండాది. ఈ నీళ్ళు వెనక్కి పోయినప్పుడు ఇవి వచ్చేసి ఒడ్డుకు వచ్చేసి ఇక్కడ పడిపోయింది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కాలువలాగా పారుతున్నాయి అనమాట. ఇక్కడ ఇంకా కొద్దిసేపు కన్నా ఉంటే ఆ నీళ్ళు వచ్చేసి మొత్తం ఇక్కడికంతా వచ్చేస్తాయి. చూశారు కదా, ఇవి ఇక్కడికల్లా వచ్చేస్తాయి. ఇక్కడికంతా వచ్చేసి ఇది మొత్తం ఫుల్ అయిపోతుంది. నేనైతే ఇక్కడికి బాడుక్కు వచ్చాను. బాడుక్కు వచ్చింటే వాళ్ళు వచ్చేసి సముద్రం దగ్గరికి వచ్చారు. సముద్రంలో మునగాల, ఒకసారి సముద్రంలో మునిగితే మంచిదంట అని వాళ్ళు తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్ బాడుక్కి. ఇంక నేను ఎలాగో వచ్చాను కదా అనేసి ఒకసారి మీకు అందరికి కూడా ఇక్కడ బీచ్ చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. వీళ్ళు ఇక్కడంతా మన ఇండియన్స్ ఎక్కువ వస్తారు. ఇక్కడ మన ఇండియా వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఆల్మోస్ట్ వాళ్ళు బయట దేశాల వాళ్ళే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటారు. ఇక్కడికైతే మనము వాటర్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వరకు అయితే ఉన్నాయి నీళ్ళు, ఇక్కడ వరకు ఉన్నాయి. నేనైతే వీళ్ళకి బాడుక్కు వచ్చాను. వీళ్ళిద్దరూ వచ్చేసి మునగాలని చెప్పి వచ్చినారు ఇక్కడికి.
ఏమ్మా మునుగుబండి? ఇంక చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ రండి, సముద్రంలో దులుదాము. బాగా చేపలు ఉన్నాయి, పట్టుకొని అమ్ముకున్నాము. ఇక్కడ Kuwaitలో ఉండే చేపలు ఇండియాలో కూడా దొరకవు. మీరు మాత్రం బాగా అమ్మలు ఎవరుకోటికి బాగా లైక్ చేయండి, బెల్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.
చెప్పు చెప్పు, మళ్ళా చెప్పా బషీర్.
నా చేత
మళ్ళా సబ్స్క్రైబ్ చేయమన్నా, సబ్స్క్రైబ్ చేయమన్నా.
ఏం నా చేత కాదు, నాకు
అన్న అన్న సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అన్న.
సబ్స్క్రైబ్ చేయి. నాకు రాదు నా స్వామి, నాకు నోరు బాగా గంట కొట్టండి, బెల్ బటన్ నొక్కండి సార్.
అదే మరి బాగా చెప్పినావులే.
అంతే, ఇంకేం రాదు స్వామి.
వావ్, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, లొకేషన్ సూపర్గా ఉంది ఇది.
విమానం పోతాను చూడండి ఫ్రెండ్స్.
అది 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 విమానం పోతుంది పైన, అద్ద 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 విమానం పోతుంది. అద్ద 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 విమానమ్మా, అదిగో విమానం పోతుంది, ఇండియాకు పోతుంది. ఇండియాకు మేము ఎప్పుడో ఇంక ఇండియాకు వచ్చేది, మళ్ళీ దాంట్లో ఎక్కేది ఎప్పుడో ఇంకా. క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇప్పుడు, ప్రశాంతంగా ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినాము, నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. బాడుగు బాటికి బాడుగా వచ్చింది, వీడియో బాటికి వీడియో వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది friends.
I found a picture we took many years ago, when I said to you we would never grow old. Messages I've saved that I never send, 'cause I don't know you, but I used to back then. I remember that I was drunk out my mind when we kissed for the first time. In the back of your car, we passed out counting stars. Promised all these years we'd pack our things and disappear. I never thought I would
వీళ్ళైతే సముద్రం లోపలికి పోయినారు మునిగేదానికి. ఈ పిల్లలు కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
Found yourself a way out of this small town. Got a place at school, you didn't hang around. Every day you're far away, these streets don't feel the